సుధీర్ వైల్డ్ కార్డుతో ఎంట్రీ ఇచ్చారట బిగ్ బాస్కి. వెంటనే అక్కడ ఉన్న వారందరూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే మరి సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఎంటర్టైన్మెంట్కి రారాజు అని కూడా చెప్పొచ్చు, కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అని కూడా చెప్పొచ్చు. అయితే సుధీర్ యాంకరింగ్ చేయడంలో దిట్ట. అయితే అంతకుముందు జబర్దస్త్ షోలో చేస్తున్నప్పుడు ఎవరు కూడా తనని గుర్తించలేదు. కానీ యాంకరింగ్ ఒకే ప్రోగ్రాంలో చేశాడు, అది కూడా జబర్దస్త్లో ఎక్కువగా మాట్లాడడంతో తనని ఎట్లనైనా సరే యాంకర్ చేయాలని చెప్పి మరి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను కూడా చెప్పుకొచ్చారు సుధీర్. అయితే ఇప్ప మరి తను యాంకరింగ్ చేయడానికి అనేక ప్రోగ్రాంలలో పాల్గొంటాడు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా మరి బిగ్ బాస్ కంటెస్టెంట్ను కూడా మరి వెల్లడించారు నాగార్జున. ఈ నేపథ్యంలో మరి సుధీర్ని కూడా మరి స్టేజ్ ఎంటర్టైన్మెంట్గా పిలువనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. బిగ్ బాస్లో ఉన్న వారందరూ కూడా ఎలా ఉండాలి, ఎలా ఉన్నారు అని చెప్పి పలకరించడానికి మరి సుధీర్ వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వచ్చి రాగానే స్టేజ్ దద్దరిల్లినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే సుధీర్ టాలెంట్ వేరే లెవెల్ అని చెప్పాలి. మల్టీ టాలెంటెడ్ అని కూడా చెప్పొచ్చు సుధీర్. పాటలు పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు, కామెడీ చేస్తాడు, యాంకరింగ్ చేస్తాడు, అన్నీ కూడా ఇక తనని మల్టీ టాలెంటెడ్ అని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే నాగార్జున మరి తనని బిగ్ బాస్ స్టేజ్ పైకి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా బుల్లితెర స్టార్స్ అందరూ కూడా సంతోషిస్తున్నారు. వచ్చి రాగానే అక్కడ ఉన్న వారందరూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.